ఇది కాటన్లో డోరీ అండి, పైపింగ్ డోరీ. దీంట్లో ప్యాటర్న్స్ కూడా ఉంటాయి. ఇది ఒక ప్యాటర్న్ అండి, రౌండ్ నెక్ వస్తుంది, విత్ ఫ్రిల్ వస్తుంది, విత్ పైపింగ్ కూడా డోరీ ఇస్తాం మేము. హాఫ్ అండ్ ప్యాటర్న్ ఇస్తాం, ముందు డోరీ వస్తుంది, ఫ్యాన్సీ 3 బటన్స్ వస్తుంది. pure బాంబడేన్ క్లాత్ అండి ఇది, షామ్లిన్ క్లాత్ అంటారు దీన్ని. pure జ్యోతి కాటన్ ఇది. మీ క్వాలిటీ కూడా మీకు బాగుంటుంది. ఇది స్టార్టింగ్ 225 నుంచి స్టార్టింగ్ ఉందండి మన దగ్గర జ్యోతి కాటన్లో. రౌండ్ నెక్ వచ్చి ఆర్కా వస్తుందండి ఇది, రౌండ్ లేస్ వస్తుంది, డోరీ వస్తుంది. ఈ జ్యోతి కాటన్లో మిర్రర్ అండి ఇది, ప్యాచ్ మీద వస్తుంది, సైడ్ బటన్ వస్తుంది. జ్యోతి కాటన్లో మీకు ఎంబ్రాయిడింగ్ వస్తుంది, ఫినిషింగ్ కానీ కలర్ చార్ట్ కాంబినేషన్ కానీ మీరు చూడండి. ఇది ఒరిజినల్ పోచంపల్లి అండి ఇది, విత్ 3 బటన్స్, సెల్ఫ్ డోరీ వస్తుంది. కూడా చాలా బాగా హెవీగా ఉంటుంది, స్మూత్ ఉంటుంది, విత్ పైపింగ్ డోరీ వస్తుంది. దీంట్లో మీకు piping, square neck, round neck, lace. ఇప్పుడు మీకు చూపించేది విక్రమ్ బ్రాండ్ది. ఇందులో ML, XL, XXL. ఇది ఫ్లోరోమోర్ అని చెప్పి, ఇది కూడా హెవీ క్లాత్, ఇది ఆల్పైన్ ఇది, with side pocket, with interlock ఉంటుంది. టాప్స్ అండి, ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, విత్ అంబ్రెల్లా, M to XXL వస్తుంది సైజ్ ఇవి. అందరికీ నమస్కారం అండి, నేను Sri Laxmi Narasimha టెక్స్టైల్ నుంచి మాట్లాడుతున్నాను. Kallappa Market, ఇది మాంకాల్ టెంపుల్ దగ్గర ఉంటుంది. మనకి జనరల్ బజార్కి మాంకాల్ టెంపుల్ బ్యాక్ సైడ్కి దగ్గర ఉంటుంది. ఇది మేము 20 years నుంచి రన్ చేస్తున్నాము. nighties అన్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తాం మేము. మా లొకేషన్లో మీకు షేర్ చేస్తున్నాం, అందులో మీకు విజువల్స్లో ఉంటుంది. మీకు మా కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీకు అందులో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. స్టార్టింగ్ రేంజ్ వచ్చి మన దగ్గర 125 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నదండి. మీకు రేంజ్ వైజ్ కూడా క్వాలిటీ వైజ్ కూడా డిఫరెంట్గా ఉంటున్నాయి, అవన్నీ చూపిస్తాం మీకు. స్టార్టింగ్ రేంజ్ 125, పైపింగ్ వస్తుంది, సైజ్ కూడా మీకు ఫ్రీ ఉంటుంది. చెస్ట్ వచ్చి 26 వస్తుంది, హైట్ వచ్చి 5.5 వస్తుంది. దీంట్లో మీకు కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి, పోచంపల్లి డిజైన్స్ వస్తాయి, ఇలా డిజైన్స్ వస్తాయి, అన్ని డిజైన్స్ వస్తాయి మీకు. చాలా ఉంటాయి కలర్స్, చాలా ఉంటాయి ఇంకా ప్యాటర్న్స్. ఈ స్టార్టింగ్ రేంజ్ 125, 125 నుంచి మీకు 650 దాకా ఉంది మన రేంజ్. ఇవి కాటన్లో, స్పన్లో ఉన్నాయి, అల్పైన్లో ఉన్నాయి. ఇది కాటన్లో డోరీ అండి, పైపింగ్ డోరీ. దీంట్లో ప్యాటర్న్స్ కూడా ఉంటాయి, దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది. దానికి సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇస్తాము కలర్ చార్ట్. ఇప్పుడు మీకు డోరీ వస్తుంది, రెడ్లో బ్యాక్గ్రౌండ్ వచ్చింది, రెడ్ పైపింగ్ డోరీ ఇచ్చాము. దానికి కలర్ చార్ట్ ఉంటుంది. దీంట్లో ప్యాటర్న్స్ వస్తాయి, రౌండ్ నెక్ వస్తుంది, బటన్స్ వస్తుంది. ఇది కాటన్లో పైపింగ్ అండి, పైపింగ్ డోరీ వస్తుంది, సెల్ఫ్ డోరీ వస్తుంది. ఇది pure కాటన్, ఇది మీ డీసీఎం క్లాత్. ఇది మీకు ఇందులో వెరైటీస్ కూడా వస్తాయి. దీంట్లో కలర్ చార్ట్ కూడా వస్తుంది మీకు, 3 కలర్ చార్ట్ వస్తుంది, 6 పీస్ సెట్ వస్తుంది. డిజైన్స్ కూడా అలాగ ఉంటాయి మొత్తం. ఇవి కాంట్రాస్ట్ వస్తుంది, ఇందులో ఆల్ ఓవర్ కూడా వస్తుంది, మీకు కాంట్రాస్ట్ కూడా దొరికిపోతుంది ఇందులో మీకు. ఇలా కలర్ చార్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ప్యాటర్న్స్ కూడా దొరికిపోతాయి మీకు, రౌండ్ నెక్ దొరికిపోతుంది, బటన్ దొరికిపోతుంది, ఫ్రిల్ వస్తుంది. ప్యాటర్న్ చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను మీకు వన్ బై వన్. ఇది ఒక ప్యాటర్న్ అండి, రౌండ్ నెక్ వస్తుంది, విత్ ఫ్రిల్ వస్తుంది, విత్ పైపింగ్ కూడా డోరీ ఇస్తాం మేము, హ్యాండ్స్ కూడా. దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మీకు. ఇది కూడా pure కాటన్. కలర్స్ చాలా ఉంటాయి మీకు ఇందులో కావాలంటే అవైలబిలిటీ. ఇందులో మీకు XL వస్తుంది, XXL వస్తుంది, L వస్తుంది. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి, చూపెట్టాలంటే టైం లేదండి మనకి. ఇంకా వేరే ప్యాటర్న్స్ కూడా చూపిస్తాను. ఇది బటన్ వస్తుంది, 3 బటన్స్ వస్తుంది, డోరీ వస్తుంది, సెల్ఫ్ డోరీ వస్తుంది. ఇది కూడా pure కాటన్ మీకు. దీంట్లో కూడా కలర్ చార్ట్ వస్తుంది. ఇది కూడా కాటన్, డోరీ వస్తుంది, ఫ్రిల్ వస్తుంది, మీకు ఫ్రిల్ కూడా ఉంటుంది. డీసీఎం క్లాత్ ఇది. మీకు ఇంతకుముందు 2 ప్యాటర్న్ చూపి, పైపింగ్ ఒకటి చూపించాను, రౌండ్ ఫ్రిల్ ఒకటి చూపించాను, ఇది ఒకటి బటన్స్. ఇది చూడండి, ఇది హాఫ్ అండ్ ప్యాటర్న్ ఇస్తాం, ముందు డోరీ వస్తుంది, ఫ్యాన్సీ 3 బటన్స్ వస్తుంది.
దీంట్లో మీకు కలర్ చార్ట్ దొరికిపోతుంది. 6 కలర్ చార్ట్ వస్తుంది, 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇలా డిజైన్స్ వస్తాయి, చాలా ఉన్నాయి డిజైన్స్ కూడా దీంట్లో కూడా. ఇలా చూడండి కలర్స్ చూడండి, డోరీ వస్తుంది, సెల్ఫ్ బటన్స్ వస్తుంది మీకు. ఇది pure షామ్లిన్, pure బాంబడేన్ క్లాత్ అండి. ఇది షామ్లిన్ క్లాత్ అంటారు దీన్ని. రౌండ్ డోరీ వస్తుంది. దీంట్లో మీకు అవైలబిలిటీ అనేది L, XL, XXL, XXXL దాకా అవైలబిలిటీ ఉంటుంది. బెస్ట్ క్వాలిటీ ఇది కాటన్లో. దీంట్లో పోచంపల్లి డిజైన్స్ వస్తాయి, నార్మల్ డిజైన్స్ వస్తాయి, కలర్స్ వస్తాయి మీకు. ఇవి ఇదంతా కలర్ చార్ట్ చాలా ఉంటాయి, ఇందులో కలర్స్ చాలా ఉంటాయి మీకు. ఇది కూడా ఇంతకుముందు చూపించిన బటన్స్లో డోరీ చూపించాను కదా, విత్ సెల్ఫ్ డోరీ వస్తుంది, చిన్న డోరీ వస్తుంది. ఇందులో కూడా మీకు ఎల్ నుంచి XXXL దాకా అవైలబుల్ ఉన్నాయి. దీనిలో కూడా కలర్స్ వస్తాయి, పోచంపల్లి డిజైన్స్ వస్తుంది, ఇక్కత్ ప్రింట్స్ వస్తుంది. మీకు ఇందులో సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ, కాటన్లో బెస్ట్ క్వాలిటీ అండి ఇది. ఇది జ్యోతి కాటన్ అండి, ఇది pure జ్యోతి కాటన్. ఇది మీ క్వాలిటీ కూడా మీకు బాగుంటుంది. ఇది ఫినిషింగ్ కూడా, మీకు స్టిచ్చింగ్ కూడా ఇక్కడ చూడండి పట్టి వస్తుంది. సైజ్ కూడా మీకు కరెక్ట్ ఉంటుంది, చోటు సైజ్ ఉండదు ఇందులో. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. ఇందులో కూడా కలర్స్ వస్తాయి, మీకు కలర్ చార్ట్ వస్తుంది. ఇందులో కూడా కలంకారీ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కూడా మీకు ఎల్ నుంచి 4XL దాకా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో బటన్స్లో పైపింగ్ వస్తుంది, స్క్వేర్ నెక్ వస్తుంది. ఎంత pure జ్యోతి కాటన్ అండి ఇది. ఇందులో మీకు ఎల్ నుంచి 4XL దాకా అవైలబుల్ ఉంది. ఇది మీకు జ్యోతి కాటన్లో పైపింగ్ అండి. ఇది సెల్ఫ్ పైపింగ్ డోరీ కూడా వస్తుంది, దీంట్లో అవైలబిలిటీ ఉంది. దీంట్లో ఇలా వస్తాయి కలర్స్. మీకు జ్యోతి వచ్చి స్టార్టింగ్ 225 నుంచి స్టార్టింగ్ ఉందండి మన దగ్గర జ్యోతి కాటన్లో. ఈ కలర్స్ అండి, ఇంకా కలర్స్ ఉంటాయి ఇందులో. ఇది మీకు రౌండ్ నెక్ వచ్చి ఆర్కా వస్తుందండి. ఇది రౌండ్ లేస్ వస్తుంది, డోరీ వస్తుంది, ప్లస్ హ్యాండ్స్ కూడా ఉంటుంది మీకు. దీంట్లో కూడా L, XL, XXL available అండి. ఇది DCM cloth అండి. ఇది దీంట్లో మీకు కలర్ చార్ట్ వస్తుంది, 3 కలర్ చార్ట్ వస్తుంది. ఇందులో డిజైన్స్ వస్తాయి మీకు. ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ఇలా 215 స్టార్టింగ్ అండి. ఫ్యాన్సీ 3 బటన్ అండి ఇది. విత్ ఇంటర్లాక్ ఉంటుంది మీకు, విత్ సైడ్ పాకెట్ వస్తుంది. ఈ సైడ్ పాకెట్ అండి. హ్యాండ్స్ కూడా డోరీ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ దొరుకుతుంది. దీంట్లో మీకు ఇలా కలర్స్ వస్తున్నాయి, కాంబినేషన్ వస్తుంది. క్వాలిటీ కూడా మీకు బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీకు క్వాలిటీ వాడినా కూడా మీకు తెలుస్తే ఎలా ఉందో. సిఓడి లేదు, మినిమం బిల్లింగ్ 5000. మీకు వీడియో కాల్ ఆప్షన్ కూడా దొరికిపోతుంది మా దగ్గర ఎనీ టైం. మార్నింగ్ మా షాప్ వచ్చి మార్నింగ్ 11 to 9 o'clock. Patterns కూడా చాలా ఉన్నాయి, ఇంకా చూపెట్టాలంటే కొంచెం టైం కొంచెం తక్కువ ఉంది, ఇంకా చాలా చూపించాలి మీకు. ఈ జ్యోతి కాటన్లో మిర్రర్ అండి. ఇది ప్యాచ్ మీద వస్తుంది, సైడ్ బటన్ వస్తుంది, ఈ సైడ్ బటన్ వస్తుంది. దీంట్లో మీకు L, XL, XXL 3 size available. దీనిలో కలర్స్ వస్తాయి. జ్యోతి కాటన్ pure, మీ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. అన్ని కలర్స్ ఇవి. కలర్స్ ఇందులో పోచంపల్లి డిజైన్స్ వస్తాయి, కలంకారీ డిజైన్స్ వస్తాయి, మామూలుగా రెగ్యులర్గా వస్తాయి. ఇందులో కలర్స్ వస్తాయి మీకు చార్టింగ్లో. ఇందులో కూడా చాలా ఉంటాయి. ఇందులో కూడా ఇది వచ్చి మన ఫ్రాక్ మోడల్ అండి. ఇది మీకు నాట్స్ వస్తాయి రెండు కట్టుకోనీకే. ప్లస్ మన టాప్కి ఎలా ఉంటుందో ఫ్రంట్ డిజైన్, ఆ డిజైన్ ఇస్తాం మనము. పైపింగ్ వస్తుంది ఇక్కడ. దీంట్లో XL, XXL available. ఇందులో కలర్స్ వస్తాయి, కలర్ చార్ట్ కూడా మీకు వస్తాయి. డిఫరెంట్ బట్ట కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది. సేమ్ ఫ్రాక్ మోడల్ నడిచేది మొత్తం మా ఫ్రాక్ మోడల్ నడుస్తుంది ఇప్పుడు. ఇలా వస్తాయి మొత్తం పోచంపల్లి డిజైన్స్ ఉంటాయి మీకు ఇందులో. టాప్కి అయితే ఎలా ఇస్తాం ప్యాచ్, ఆ ప్యాచ్ వస్తుంది ఇక్కడ.
ఫ్రాక్ మనకు చాలా బాగా కనిపిస్తుంది. జ్యోతి కాటన్ ఇది. జ్యోతి కాటన్లో మీకు ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ఫినిషింగ్ కానీ కలర్ చార్ట్ కాంబినేషన్ కానీ మీరు చూడండి. ఇది జ్యోతి కాటన్లో మీకు విత్ ఇంటర్లాక్ ఉంటుంది, సైడ్ పాకెట్ వస్తుంది. దీంట్లో ఎక్సెల్ అవైలబుల్. దీంట్లో మీకు డబల్ ఎక్సెల్ కావాలంటే డబల్ ఎక్సెల్ కూడా చేయించగలుగుతాం ఆర్డర్ మీద. ఇలా వస్తాయి కలర్స్. కలర్స్ కూడా కలర్ చార్ట్ కూడా బాగుంటుంది మీకు. ఇందులో 10 to 15 designs దొరికిపోతాయి దీంట్లో మీకు. ఇలా కలర్ చార్ట్ వస్తుంది. ఇంకా ఉన్నాయి కలర్స్ దీంట్లో చూపించాలంటే. ఇది చూడండి, ఇది pure కలంకారీ. ఇది మీకు సెల్ఫ్ డోరీ వస్తుంది, సేమ్ ప్యాటర్న్ వస్తుంది, 3 బటన్స్ వస్తుంది, డోరీ వస్తుంది, విత్ ఇంటర్లాక్ వస్తుంది మీకు. ఇలా L XL double XL 3 size available. Colours కూడా వస్తాయి, లైట్ అండ్ డార్క్ కలర్స్ వస్తాయి. ఇలా కలర్స్ వస్తాయి దీంట్లో. 3 size available. Kalamkari starting వచ్చి మీకు 315. Pure handloom original Pochampally అండి ఇది. విత్ 3 బటన్స్, సెల్ఫ్ డోరీ వస్తుంది. దేని దానికి కలర్ మ్యాచింగ్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కూడా డోరీ ఉంటుంది, వేరే వాళ్ళ హ్యాండ్స్కి డోరీ ఇవ్వరు. దీంట్లో కూడా మీకు కలర్స్ చార్ట్ దొరికిపోతుంది. L XL double XL 3 size available ఉంటుంది దీంట్లో. ఇలా 30 to 40 designs వస్తాయి దీంట్లో. కలర్ చార్ట్ కూడా వస్తుంది. ఇలా వస్తుందండి. ఇవన్నీ కలర్ చార్ట్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి. పోచంపల్లి ఒరిజినల్ పోచంపల్లి ఇది. pure pure weaving. ఇది pure tie and dye cloth ఇది. విత్ మీకు స్క్వేర్ నెక్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వస్తుంది, కింద లేస్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఉంటాయి. ఇలా ఓన్లీ ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్సెల్ అవైలబుల్ ఉందండి. డబుల్ ఎక్సెల్ కూడా చేయిస్తాము. దీంట్లో రౌండ్ నెక్ వచ్చి ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది దీంట్లో. pure టై అండ్ డై అండి ఇది, టై అండ్ డై క్లాత్ ఇది. మీ బట్ట కూడా చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది ఇది.
సార్, ఇప్పుడు మాకు ఈ ఐటెం నచ్చింది, మరి మేము ఇప్పుడు ఆర్డర్ ఎట్లా పెట్టుకోవాలి?
సార్ మీరు local sir, out of station?
మేము బయట ఊరు సార్.
బట్ అయితే మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి మన దగ్గర. షిప్పింగ్ అంటే మీరు పేమెంట్ చేసుకోవాలి, ట్రాన్స్పోర్ట్లో మీకు వేసేస్తాను.
మా దగ్గర దాకా వచ్చేదాకా మాకు ఏమైనా గ్యారంటీ ఏమైనా ఉంటుందా సార్?
ఆ గ్యారంటీ నేను ఇస్తాను. మీ స్టాక్ నా దగ్గర నుంచి బయలుదేరినా మీ దగ్గర వచ్చేదాకా గ్యారంటీ నాది. pure కాటన్లో ఇది విత్ ఎంబ్రాయిడింగ్ లైట్ చార్ట్ వస్తుంది దీంట్లో అంతా. 3 కలర్ చార్ట్ వస్తుంది, సెల్ఫ్ డోరీ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ ఉంటుంది. ఇందులో XL double XL available దీంట్లో. కలర్స్ ఇలా వస్తాయి చూడండి. 3 కలర్స్ చార్ట్ వస్తుంది దీంట్లో. డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి, ఫ్లోర్స్ అండ్ ప్రింట్స్ ఉంటాయి మొత్తం అన్ని. కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగుంది చూడండి. Pink, purple, orange. దీంట్లో XL double XL available. ఇది pure cotton with double lace వస్తుంది, డోర్ సెల్ఫ్ డోరీ వస్తుంది విత్ సైడ్ పాకెట్, ఈజీగా ఫోన్ పెట్టుకోనికే. మీకు ఇందులో XL double XL available ఉంటుంది. pure డిజిటల్ ప్రింట్ ఇది, pure కాటన్లో డిజిటల్ ప్రింట్స్ ఇది. దీంట్లో కలర్స్ చూడండి చాలా బాగుంటాయి, ఫ్లోర్స్ అండ్ కలర్స్ అన్నీ. కాటన్లో 410 నుంచి 550 దాకా ఉందండి. మన దగ్గర ఆల్పైన్ క్లాత్ అవైలబుల్ ఉంది, స్పన్ అవైలబుల్ ఉంది, క్రష్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు మీకు చూపించే మొత్తం కాటన్. ఇప్పుడు ప్రస్తుతానికి మన ప్యాటర్న్స్ అన్ని చూస్తున్నాను. pure డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ. క్వాలిటీ కూడా మీకు బట్ట కూడా చాలా స్మూత్గా ఉంటుంది, కలర్ పోయే ఛాన్సెస్ కూడా మీకు ఉన్నాయి. ఇది బాతిక్ అండి. బాతిక్లో స్క్వేర్ నెక్ ఇది. L XL double XL 3 size available. మీకు దీంట్లో కూడా ప్యాటర్న్స్ ఉంటాయి. స్క్వేర్ నెక్ వస్తుంది, ఇలా రౌండ్ నెక్ వచ్చి లేస్ వస్తుంది, విత్ బటన్స్ 3 బటన్స్ కూడా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా ఉంటాయి, 15 to 20 colours ఉంటాయి దీంట్లో. ఇందులో పైపింగ్ వస్తుంది, స్క్వేర్ నెక్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది, బటన్స్ వస్తుంది. 4 డిజైన్స్ వస్తాయి మీకు available. L XL double XL 3 sizes available. ఇది చికెన్ కర్రీ నైట్ అండి. ఇది మీకు దీంట్లో XL double XL 2 size available అండి. దీనికి సైడ్ పాకెట్ వస్తుంది, పాకెట్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్ కూడా ఇలా మీకు విత్ ఇంటర్లాక్ వస్తుంది, ఓవర్లాక్ వస్తుంది.
లేస్ వచ్చి డబల్ లేస్ వస్తుంది. విత్ దీంట్లో కలర్ చార్ట్ వచ్చి 3 కలర్స్ వస్తాయండి. దీంట్లో డిజైన్స్ బి అవైలబుల్ ఉన్నాయి మీకు. ఇది చిన్న ఫ్లవర్ డిజైన్, ఇది చికెన్ కర్రీ వర్క్ అంటారు దీన్ని. మెయిన్ ఏంటంటే సైడ్ పాకెట్ ఉంది దీనికి, విత్ ఇంటర్లాక్ ఉంది, with double lace. Colour chart కూడా డిజిటల్ ప్రింట్స్ బాగుంటాయి దీంట్లో. Light colour chart with body elastic అండి. బాతిక్లో కాటన్లో pure cotton, front body elastic వస్తుంది. విత్ దీన్ని కూడా హ్యాండ్స్ కూడా లేస్ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది, 4 to 6 colour chart వస్తుంది. డిజైన్స్ కూడా ఇవన్నీ బాటిక్ ప్రింట్స్ అన్నమాట. ఫినిషింగ్ చూడండి, ఫ్రాక్ మోడల్ లెక్క యూజ్ చేయొచ్చు దీన్ని, ఈక్వల్ టు ఫ్రాక్ మోడల్ ఇది. ఎలాస్టిక్ కూడా చాలా బాగుంటుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది. ఇలా డిజైన్స్ వస్తాయి, ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది మనకు వచ్చి XL XXL రెండు సైజులు అవైలబుల్ దీంట్లో. 375 XL, 395 XXL పడుతుంది. కలర్ గ్యారంటీ కూడా అండి, కలర్ గ్యారంటీ కూడా ఇస్తాం దీనికి, కలర్ పోయే ఛాన్స్ లేదు. ఓన్లీ సెట్ వైజ్ తీసుకోవాలి. ఓన్లీ మన అంతా టోటలీ హోల్సేల్ అనేది. మినిమం 5000 పర్చేజ్ చేయాలి. మీకు ఎక్కడైనా పంపించగలుగుతాను, ఏ ఊరైనా పంపించగలుగుతాను. All over India. Free shipping మీదే ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ మీదే ఉంటుంది. pure జ్యోతి కాటన్లో కాశ్మీరీ ఎంబ్రాయిడింగ్ అండి. ఎంబ్రాయిడింగ్ వర్క్స్ డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి ఇందులో. విత్ బార్డర్ వస్తుంది మీకు, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. విత్ సైడ్ పాకెట్ వస్తుంది దీనికి కూడా, విత్ ఇంటర్లాక్ ఉంటుంది, ఓవర్లాక్ ఉంటుంది. దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది. ఈ ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది, మిల్కీ వైట్ బార్డర్ వస్తుంది. మీకు ఇలా కలర్స్ కూడా బ్లాక్ చార్ట్ వస్తుంది, వేరే కాంట్రాస్ట్ చార్ట్స్ కూడా వస్తుంటాయి. మీకు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. విత్ మీకు బార్డర్ పట్టి వస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి 410 రేంజ్ సార్. ఇది వచ్చి ఫ్రాక్ మోడల్ సార్, కాటన్లో. ఇది మీకు విత్ ఫ్లెక్సిబుల్ ఉంటుంది, బాడీ ఎలాస్టిక్ ఉంటుంది, ఫుల్ బాడీ వస్తుంది. వెనక ముందు బాడీ ఎలాస్టిక్ వస్తుంది మీకు. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. దీంట్లో 2 మోడల్స్ ఉన్నాయి. దీంట్లో డీసీఎం క్లాత్ ఇది. దీంట్లో 2 ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది కొంచెం మీకు గ్యాప్ వస్తుంది, సింగిల్ లేస్ వస్తుంది. ఇది ఫుల్ బాడీ ఎలాస్టిక్ వస్తుంది. ఇది దీంట్లో మీకు కలర్స్ వస్తాయి. మీకు pure Pochampally ikat print designs వస్తాయి.
దీని ప్రైస్ ఎంత?
ఇవన్నీ డిజైన్స్. దీని ప్రైస్ వచ్చి మీకు 275 రూపీస్ పడుతుంది. ఓన్లీ XL available దీంట్లో ప్రస్తుతానికి. మీకు XXL కావాలంటే XXL కూడా చేయించగలుగుతాం. ఇది వచ్చి కాటన్లో డోరీ ప్యాటర్న్ అండి. ఇది డోరీ వస్తుంది, మీకు 3 బటన్స్ వస్తుంది. ఇది మన రేంజ్ వచ్చి ఇది మనకు 225 రూపీస్ పడుతుంది. 6 పీస్ చార్ట్ వస్తుంది దీంట్లో, విత్ కాంట్రాస్ట్ ఉంటుంది ఇది. ఇందులో మీకు 15 to 20 designs available ఉంటాయి. మీకు డోరీ వస్తుంది. దీంట్లో ఇంకొక ప్యాటర్న్ కూడా ఉంది. ఇది మీకు రౌండ్ నెక్ వస్తుంది. ఇది రౌండ్ నెక్ వచ్చి డోరీ వస్తుంది. దీంట్లో కూడా 15 to 20 designs available ఉంటాయి. 225 రూపీస్ రేంజ్ ఇది. pure కాటన్ DCM cloth ఇది, చాలా బాగుంటుంది. pure డిశ్చార్జ్ కాటన్ ఇది కూడా చాలా బాగా హెవీగా ఉంటుంది, స్మూత్ ఉంటుంది. విత్ పైపింగ్ డోరీ వస్తుంది. దీంట్లో మీకు piping, square neck, round neck, lace, 3 patterns available. L, XL, XXL, 4 3 sizes available. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఫ్లోర్స్ అండ్ కలర్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. సెల్ఫ్ పైపింగ్ డోరీ వస్తుంది మనకి. డోరీ కూడా దేని కాంట్రాస్ట్ దానికి ఉంటుంది, కాంట్రాస్ట్ డోరీ ఉంటుంది. ఇది 3 పీస్ ప్యాక్ సార్. ఇది 3 కలర్ చార్ట్ వస్తుంది. 285 rupees XL, double XL వచ్చి 305, ఎల్ వచ్చి 265. ఇది మన గీతా బ్రాండ్, మన బ్రాండ్ ఇది. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆల్పైన్ క్లాత్లో with embroidering, with lace, with side pocket, with interlock ఉంటుంది మీకు. దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది. 3 పీస్ సెట్ వస్తుంది. 450 రేంజ్ పడుతుంది, 450 రూపాయలు పడుతుంది. ఇందులో 10 to 15 designs ఉన్నాయి. Finishing, embroidering finishing with 3 button, 450 range పడుతుంది. ఇది విక్రమ్ బ్రాండ్. ఇది మనం ఇందులో 3 బ్రాండ్స్ పెడతాం. ఇందులో విక్రమ్ ఒకటి, లెనోవా ఒకటి, ఫ్లోరమోర్ ఒకటి. ఇప్పుడు మీకు చూపించేది విక్రమ్ బ్రాండ్ది. ఇందులో ML, XL, double XL 3 size available. With embroidering ఉంటుంది, with side pocket, with interlock. దీంట్లో కూడా చాలా డిజైన్స్ వస్తాయి మీకు. 540 రేంజ్ పడుతుంది మనకి ఇది. ఇవన్నీ కలర్స్ ఇవి. 3 పీస్ సెట్ వస్తుంది ఇది. ఇలా వస్తాయి ఇవన్నీ కలర్స్. ఇది వచ్చి ఇంకో బ్రాండ్ అండి మనది, ఫ్లోరమోర్ అని చెప్పి. ఇది కూడా హెవీ క్లాత్, ఇది ఆల్పైన్. ఇది with side pocket, with interlock ఉంటుంది. ఫినిషింగ్, ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్, లేస్ వస్తుంది, డబుల్ లేస్ వస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ దొరుకుతుంది. ఇది మనకు వచ్చి 530 రేంజ్ పడుతుంది ఇది. ఇందులో కూడా ML, XL, double XL 3 sizes available. Colours కూడా డిఫరెంట్గా ఉంటాయి దీంట్లో. బట్ట కూడా క్వాలిటీ హెవీ ఉంటుంది. ఎంబ్రాయిడింగ్ వస్తుంది, వితౌట్ ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది దీంట్లో. 530 ఆల్పైన్లో. ఇది గీతా బ్రాండ్ అండి. ఇది మన బ్రాండ్, ఇది మన ఓన్ ప్రోడక్ట్. ఇది ఆల్పైన్లో మీకు ఇది 250 రేంజ్ పడుతుంది. 4 కలర్ చార్ట్ సెట్ వస్తుంది. దీంట్లో కలర్స్ వచ్చి ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది, మామూలుగా జిగ్జాగ్ వస్తుంది. ఎంత 250 రేంజ్ ఇది. స్టార్టింగ్ రేంజ్ మనది గీతాలో 250, దాని తర్వాత 370 ఉంది, 390 ఉంది, 410 ఉంది. ఇది ఒకటి జెనిషా బ్రాండ్ అండి. ఇది ఒకటి మన ప్రోడక్ట్. ఇది ఒకటి తయారు చేస్తాం. ఇది జెనిషా బ్రాండ్. ఇది without lace, with lace, without embroidering. ఇది విత్ సైడ్ పాకెట్. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సైజ్ కూడా కరెక్ట్ ఉంటుంది. ఎక్సెల్, ఇందులో XL, double XL available ఇందులో. దీంట్లో కలర్స్ ఇలా వస్తాయి. దీంట్లో ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది. ఈ కలర్స్ ఇవి. ఇది మనకు వచ్చి 440 రేంజ్ ఇది. దీంట్లో ఎంబ్రాయిడింగ్ కూడా వస్తుంది మనకి. ఇది చూడండి, ఇది మన బ్రాండ్, ఇది గీతా బ్రాండ్. ఇది మన ప్రోడక్ట్. ఇది విత్ లేస్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ డీప్ ఉంటుంది. With side lace, hands lace వస్తుంది. విత్ సైడ్ పాకెట్, పాకెట్ కూడా ఉంటుంది మీకు. ఇది మన రేంజ్ వచ్చి 450 రూపీస్ పడుతుంది. ఇలా ఓన్లీ ఎక్సెల్ అవైలబుల్ ప్రస్తుతానికి. ఇలా డిజైన్స్ ఇలా వస్తాయి. pure ఆల్పైన్, మీకు వెనక ముందు డీప్ ఉంటుంది, ముందు లేస్ వస్తుంది, బిగ్ లేస్. స్పన్లో బాడీ ఎలాస్టిక్ వస్తుంది. మన రేంజ్ వచ్చి 350 పడుతుంది. ఇది పీవీ స్పన్. ఇది ఫుల్ బాడీ ఎలాస్టిక్ వస్తుంది, స్ట్రెచబుల్. విత్ హ్యాండ్స్ కూడా మీకు డోరీ వస్తుంది, లేస్ వస్తుంది చిన్నగా. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ, మీకు చాలా బాగుంటుంది ఇది. దీంట్లో కూడా కలర్ చార్ట్ వస్తుంది, లైట్ చార్ట్, డార్క్ చార్ట్ మొత్తం కలిసి ఉంటాయి. ఇలా వస్తాయి కలర్స్ ఇవి. దీంట్లో ఇంకో బాడీ ఎలాస్టిక్ ఉంది అది మన. దీంట్లో ఫ్రంట్ బటన్స్ కూడా వస్తాయి, 3 బటన్స్ వస్తాయి, ముందు ఎలాస్టిక్ వచ్చి. ఇది ఫుల్ బాడీ ఎలాస్టిక్. ఇది ఆల్పైన్లో ఫ్రంట్ బాడీ ఎలాస్టిక్. ఇది జెనిషా బ్రాండ్. ఇది ఓన్లీ ఫ్రంట్ ఎలాస్టిక్ ఉంటుంది, ఫ్రంట్ ఎక్స్పాండ్ అవుతుంది. ఇది విత్ 3 బటన్స్ వస్తుంది, విత్ హ్యాండ్స్ లేస్ ఉంటుంది, సైడ్ పాకెట్ విత్ ఇంటర్లాక్ ఉంటుంది. దీంట్లో కలర్స్ డార్క్, లైట్ కలర్స్ వస్తుంటాయి. డిజిటల్ ప్రింట్, ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ ఇవి.
ఆల్పైన్లో డిజిటల్ ప్రింట్స్ ఇవి. ఇది మనకు వచ్చి 460 పడుతుంది. దీంట్లో ఫుల్ బాడీ ఎలాస్టిక్ కూడా వస్తుంది. అది 530 పడుతుంది. ఇది pure కాటన్లో సాటిన్ ఫినిష్, గ్రేస్మిక్ కంపెనీ ఇది మనది. సైడ్ పాకెట్ వస్తుంది, విత్ లేస్ వస్తుంది, డోరియా పైపింగ్ వస్తుంది. దీంట్లో డిజిటల్ కలర్స్ వస్తాయి అండ్ డార్క్ కలర్స్ వస్తాయి. ఇది మన రేంజ్ వచ్చి 545 రూపీస్ పడుతుంది మనకి ఈచ్ పీస్. సింగిల్స్ వస్తాయి, ఇలా 3 పీస్ సెట్స్ వస్తాయి, 2 పీస్ సెట్స్ వస్తాయి. మామూలు ఎందో కాటన్ కూడా ఉంది, ఇంకోటి రేయాన్ వస్తుంది, 450 రేంజ్ కూడా ఉంది దీంట్లో. ఇది వైట్ ప్రింట్లో జెనిషా బ్రాండ్ కాటన్లో పీసీ కాటన్ ఇది. ఇది మనకు వచ్చి ముందు కాలర్ టైప్ వస్తుంది, ఇట్లా ముందు లేస్ వస్తుంది, స్మోకింగ్ టైప్. వైట్ బ్యాక్గ్రౌండ్లో వస్తున్నాయి ఇవన్నీ. కలర్స్ వస్తాయి, వైట్ బ్యాక్గ్రౌండ్లో డిజైన్స్ వస్తాయి, చిన్న ఫ్లవర్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. ఇలా 3 డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది మన రేంజ్ వచ్చి ఇది 340 రూపీస్ పడుతుంది. ఇది విక్రమ్లో ఫీడింగ్, ఇది విత్ ఎంబ్రాయిడింగ్. మీ ఇక్కడ జిప్ వస్తుంది, స్ట్రేట్ జిప్ వస్తుంది. విక్రమ్ బ్రాండ్లో ఆల్పైన్లో ఫీడింగ్ అండి. ఇది 560 రూపీస్ పడుతుంది మనకి ఇది. ఇలా M L XL double XL 4 size available ఇందులో. దీంట్లో డిజైన్స్ వస్తాయి ఇలా.
సింగిల్గా ఏమైనా కావాలంటే ఇవ్వగలరా?
సింగిల్ కావాలంటే మన రిటైల్ కౌంటర్ ఒకటి ఉందండి, రేట్ చేంజ్ అవుతుందండి. ఫీడింగ్ కాకుండా నార్మల్ కావాలన్నా మనది ఇంకో బ్రాంచ్ ఉంది కిందనే రిటైల్ కౌంటర్, దాంట్లో మీకు అవైలబుల్ ఉంటాయి మీకు. టై అండ్ డై ప్రింట్ ఇది విత్ రేయాన్. ఇది రేయాన్లో మీకు ఎంబ్రాయిడింగ్ వస్తుంది, విత్ లేస్ వస్తుంది, విత్ పాకెట్ ఉంటుంది మీకు, side pocket compulsory, with interlock వస్తుంది, విత్ ఓవర్లాక్ ఉంటుంది. దీంట్లో కూడా 4 కలర్స్ చార్ట్ వస్తుంది. దీంట్లో ఇలా డిజైన్స్ వస్తాయి దీంట్లో. ఇది మనకు వచ్చి 430 రూపీస్ పడుతుంది. XL double XL available ఇందులో. మేము మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉందండి, వీడియో కాల్లో మేము చూపిస్తాము మీకు. ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తాం, లోకల్ అయితే మనం ర్యాపిడో బుక్ చేసి పంపించేస్తాం. ఇది జ్యోతి కాటన్లో మన మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఫుల్ ఓపెన్ వస్తుంది. పేషెంట్స్కి యూజ్ చేస్తారు ఇది హాస్పిటల్స్లో. ఇందులో మీకు XL double XL available ఉంటుంది, విత్ ఫుల్ ఓపెన్ ఉంటుంది. పేషెంట్స్కి కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకి. మెయిన్ పేషెంట్స్ కోసమే ఇది తయారు చేస్తాం. ఇది మనకి XL వచ్చి 255 పడుతుంది, డబుల్ XL వచ్చి 275 పడుతుంది. ఇందులో 2 sizes available, XL double XL. In case L కావాలన్నా కానీ చేయించిస్తాం. ఇది ఒకటి ఫుల్ హ్యాండ్స్ అండి, 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఇలా మీకు 3/4 హ్యాండ్స్ వస్తాయి. దీంట్లో కూడా మీకు L XL double XL 3 sizes available మనకి. జ్యోతి కాటన్, pure జ్యోతి కాటన్ ఇది, విత్ 3 బటన్స్ వస్తుంది, ఫ్రంట్ బటన్స్. సైజ్ కూడా కరెక్ట్ ఉంటుంది మీకు, 46 by 55, chest వచ్చి 46 వస్తుంది. ఇందులో L XL double XL 3 sizes available. Price వచ్చి L వచ్చి 235, 255, 275, L XL double XL. ఇది ఫీడింగ్, ఇది ఫ్రిల్ వస్తుంది, హారిజాంటల్ జిప్ ఉంటుంది దీనికి. ఈ జ్యోతి కాటన్ దీంట్లో మనకి L XL double XL 3XL దాకా అవైలబుల్ ఉన్నాయి. దీంట్లోనే సేమ్ స్ట్రేట్ జిప్ వస్తుంది, పైపింగ్ ఫీడింగ్ వస్తుంది. ఇందులో కూడా మనకి డల్ కాటన్ నుంచి స్టార్టింగ్ అవుతాయి, 165 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఇది వచ్చి మనకి 255 పడుతుంది జ్యోతి కాటన్లో XL. L వచ్చి 235, XXL వచ్చి 275 పడుతుంది. డల్ కాటన్లో వచ్చి మీకు 165 రేంజ్ ఉంది, 185 రేంజ్ ఉంది. ఇది నైటీ స్లిప్, ఇది ఇన్నర్ది నైటీ పెట్టుకోటి. ఇది మీకు ఇందులో మన దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయి. మన దగ్గర జ్యోతిక ఉన్నది ఒకటి, ఇది వచ్చి వీనస్. ఇది జ్యోతిక అనేది 12 పీస్ కలర్ చార్ట్ వస్తుంది. దీంట్లో మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
తీసుకోవాలో సింగిల్ కూడా తీసుకోవచ్చా?
ఇది సెట్ వైజ్ సార్, అంటే దీంట్లో సింగిల్ why వస్తుంది. దీంట్లో సింగిల్ వన్ సింగిల్ ఇస్తాను. ఇది మాత్రం 12 chart, 12 piece colour chart వస్తుంది. ఇది వచ్చి 135 రూపీస్ పడుతుంది మనకి. వీనస్ వచ్చి 175 రూపీస్ పడుతుంది మనకి. ఇది సేమ్ జ్యోతికా బ్రాండ్లో ఇది బ్రాకమ్ పెట్టుకోటి. ఇది విత్ హౌజర్. ఇది మీకు క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ. ఇది జ్యోతికాది 100 సెంటీమీటర్ ఉంటుంది. ఇది 145 రూపీస్ పడుతుంది. ఇది మీకు కింద లేస్ వస్తుంది, కింద మీకు పైన ఇక్కడ లేస్ ఉంటుంది. ఇందులో జ్యోతికాలో 2 వెరైటీస్ ఉన్నాయి, ఒకటి plain and one is bra cum petticoat. ఇది వచ్చి 145 రూపీస్ పడుతుంది మనకి. సో ఇది మన own production Geetha brand night suit. ఇది మీకు ఇందులో M to XXL available. 6 piece set వస్తుంది, 10 పీస్ సెట్ వస్తుంది. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది మీ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. హౌజరీ క్లాత్ ఇది, with print bottom, with plain, with print design paper పేరు వస్తుంది ఇలా. ఇందులో కలర్ చార్ట్ వస్తుంది మీకు. ఇది మన ఇందులో 410 రూపాయలు స్టార్టింగ్ ఉంది మనకి. ఇందులో 10 colour chart, 6 colour chart వస్తుంది. హౌజరీ కూడా హెవీ క్లాత్ అది. Size M to XXL available అండి. ఇందులో ప్రైస్ వచ్చి 410 rupees. 6 pieces and 10 pieces available catalogue item. ఈ టై అండ్ I print అండి. ఇది లాంగ్ టీ షర్ట్ వస్తుంది, tie and dye printed bottom. ఇది ఈ 6 పీస్ సెట్ వస్తుంది. ఇది మీకు ఇందులో కలర్స్ వస్తాయి. ఇందులో M to XXL available. Same Geetha brand మనదే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనది. ఇది నైట్ సూట్స్. ఇది వచ్చి మనకు 510 రూపీస్ పడుతుంది. మీకు రేయాన్ ప్రింట్లో ఈ క్లాత్ నైట్ సూట్ అండి. ఇది విత్ ఫుల్ బటన్స్ వస్తుంది, విత్ కాలర్, డోరీ కాలర్ వస్తుంది. సైడ్ హ్యాండ్స్ కూడా కాలర్ డోరీ వస్తుంది. ఇందులో కూడా M to XXL available. ఇందులో 390 రేంజ్ పడుతుంది మనకి. Any size 390 rupees. Pure cambric cloth cotton ఇది, కాలర్ తోటి వస్తుంది. కార్డ్ సెట్ ఇది. ఇది పాయింట్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇది కార్డ్ సెట్ అండి. ఇందులో M L XL XXL 4 size available. 445 rupees range పడుతుంది ఇది మనకి ఈచ్. ఇందులో కలర్స్ వస్తాయి. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇంకోటి ఫ్రాక్ మోడల్ వస్తుంది. కార్డ్ సెట్ ఇది with collar, with 3 buttons వస్తుంది, ఫ్యాన్సీ బటన్స్ వస్తుంది. ఇది 490 రేంజ్ పడుతుంది. ఇది మన లిచి బ్రాండ్ నైట్ సూట్ అండి, హౌజరీలో హెవీ క్లాత్ ఇది. ఇందులో ఎం నుంచి XXXXL దాకా అవైలబుల్ ఉంది మన స్టాకు. దీంట్లో 10 పీస్ క్యాటలాగ్ వస్తుంది, 6 పీస్ క్యాటలాగ్ వస్తుంది. ఇది 10 పీస్ క్యాటలాగ్. ఇది లిచి బ్రాండ్లో టెన్సిల్ క్లాత్ కూడా అవైలబుల్ ఉంది. ఇలా రేట్స్ వచ్చి 490 నుంచి స్టార్టింగ్ ఉంది మనకి. ఇదంతా టై అండ్ ప్రింట్స్ ఇవి లిచి బ్రాండ్లో. M to XXL మనకు అవైలబుల్ ఉంటుంది, స్టాక్ రెడీ ఉంటుంది ఎప్పటికీ. ఇది 6 పీస్ క్యాటలాగ్ అండి. ఇందులో 6 పీస్ క్యాటలాగ్ వస్తుంది, 10 పీస్ క్యాటలాగ్స్ వస్తున్నాయి. ఆల్ సైజెస్ అవైలబుల్ మనకి. ఇందులో టై అండ్ ప్రింట్ వస్తుంది, ప్లేన్ వస్తుంది, ఫుల్ ప్లేన్ వస్తుంది. అన్ని సైజులు దొరికిపోతాయి మనకి. M to XXL. Only night pants అండి ఇది, విత్ హారం వస్తుంది, కింద ఎలాస్టిక్ వస్తుంది మీకు. ఓన్లీ ప్యాంట్స్ ఇవి, నైట్ ప్యాంట్స్ ఇవి.
మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది రేంజ్ వచ్చి మనకి 210 రూపీస్ పడుతుంది ఈచ్. అది కంఫర్ట్, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఫ్రీ సైజ్ ఇది. XXL వాళ్ళు కూడా వేసుకోవచ్చు. రేట్ వచ్చి కూడా మనకి 210 పడుతుంది ఖాళీ. 30 to 40 colours ఉంటాయి మీకు, ఇలా డిజైన్స్ ఉంటాయి. టాప్స్ అండి, ఇది ఫుల్ హ్యాండ్స్ వస్తుంది with umbrella, M to XXL వస్తుంది సైజ్ ఇది. ఈ 130 రేంజ్ పడుతుంది మనకి. ఇందులో డిజైన్స్ వస్తాయి ఇలా. స్టార్టింగ్ రేంజ్ మనది 100 రూపీస్ నుంచి కూడా ఉంది స్టార్టింగ్. ఇది వచ్చి 260 రేంజ్ టాప్. ఇది స్ట్రేట్ కట్ వస్తుంది. ఇది వచ్చి అంబ్రెల్లా కట్ వస్తుంది, 265 రేంజ్. దీంట్లో అంబ్రెల్లా కట్ ఉంది, ఇలా ఉంది. ఇది 240 రూపీస్ పడుతుంది మనకి, S to XXL. ఇదంతా మన స్టాక్. ఇది 3 పీస్ సెట్స్ అవైలబుల్ మన దగ్గర. టాప్, బాటమ్, చున్నీ ఇవన్నీ L, XL, XXL, XXXL దాకా అవైలబుల్ ఉంది మనకు. 6XL దాకా అవైలబుల్ ఉంది. రెడీమేడ్ సూట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. 3 పీస్ సెట్స్, ఇలా 3 పీస్ సెట్స్ వస్తాయి. రేంజ్ 700, 300 రేంజ్ స్టార్ట్ ఉంటుంది. మీకు క్యాటలాగ్స్, టాప్స్ క్యాటలాగ్స్ కూడా వస్తాయి మీకు. ఇవి 8 పీస్ క్యాటలాగ్ వస్తుంది, 6 పీస్ క్యాటలాగ్ వస్తుంది. ఇదంతా మన గోడౌన్ మేడం, ఇది గోడౌన్ అండి ఇదంతా. కానీ night suits, alpine body elastics, petticoats, nighty petticoats ఉంటాయి ఇక్కడ పైన. ఇవన్నీ చికెన్ వర్క్ nighties ఇవి. టోటల్ స్టాక్ అంతా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది మీకు. Feeding tops also available. ఇవన్నీ ఫీడింగ్ టాప్స్ అండి. జస్ట్ ఇప్పుడే వచ్చిన స్టాక్ అండి ఇది. రియాన్లో బాడీ ఎలాస్టిక్ ఇది. జస్ట్ ఇది మన రేంజ్ వచ్చి 450 రూపీస్ పడుతుంది ఇది. అన్నీ రియాన్లో, రియాన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. రియాన్ ఫ్యాబ్రిక్లో మీకు డిజైన్స్ వస్తాయి. ఇదంతా body elastic, front body elastic వస్తుంది ముందు. మనం ఇంతకుముందు ఆల్పైన్లో చూసాం కదా, ఆల్పైన్ స్పన్లో.
ఓకే అండి.
ఇది రియాన్ ఫ్యాబ్రిక్, ఇది హెవీ రియాన్ ఫ్యాబ్రిక్. ఇది 450 రేంజ్ పడుతుంది మనకి. ఇది ఇలా వస్తుంది. ఇది ఎక్సెల్ సైజ్. ఇది సైజ్ కూడా కంఫర్ట్ కరెక్ట్ ఉంటుంది. సైజ్ కూడా ఫ్రీ ఉంటుంది సైజ్. ఇది 5.7 వస్తుంది సైజ్ కూడా. ఇది ఎక్సెల్ సైజ్, స్ట్రెచబుల్. ఎంత స్ట్రెచ్ చేసినా ఏం అవసరం లేదు, ఏం కాదు. ఇప్పటిదాకా మీకు చూపించిన ఐటమ్స్ చాలా తక్కువ, మనకి టైం లేదు చూపించాలంటే కొంచెం టైం కావాలి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఆల్ పైన nighties ఉన్నాయి, స్పన్ nighties ఉన్నాయి. ఇన్ కేస్ మీరు అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి మీకు రాలేకపోయినా అనుకోండి, వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంది మనకి. షిప్పింగ్ ఛార్జెస్ మీద ఎక్స్ట్రా అవుతుంది మీకు. ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించేస్తాం మేము. మీరు ఎనీ టైం మాకు కాల్ చేయొచ్చు. మా నంబర్స్ కూడా మీకు స్క్రీన్ పైన ఉంటుంది. మీకు ఎనీ టైం కాల్ చేయండి, మేము మీకు అందుబాటులో ఉంటాము.